హాయ్ అండి, ఈరోజు వీడియోలో front to back V neck blouse cutting చూపిస్తాను. అయితే మీరు మాత్రం చిన్న చిన్న పొరపాట్లు చేస్తే మాత్రం ఇది ఎవరో రాని వాళ్ళు కట్ చేసి ఉంటారు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కట్ చేసి ఉంటారని ఈజీగా తెలిసిపోతుంది. అలా తెలియకుండా కొత్తగా కట్ చేసినా కూడా ఎంతో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కట్ చేసినట్టుంది అని తెలియాలి అంటే మాత్రం ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. అయితే మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ ఎల్ షేప్ స్కేల్ తీసేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకున్నానండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు నేను కింద వచ్చేసి పైపింగ్ చేస్తాను, అందుకని పో పావించు మాత్రమే ఎగస్ట్రా తీసుకుని ఇలా క్లాత్ నీట్గా కట్ చేశాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీనికి ఉన్న హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఫోల్డింగ్ ఉంటుంది కదా షోల్డర్ దగ్గర హ్యాండ్ ఫోల్డింగ్, అక్కడ నుంచి ఇంగో ఇలాగా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చూడండి, ఇలా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే పది ఇంచులు వచ్చిందండి. వీళ్ళకి పఫ్ హ్యాండ్ పెట్టమన్నారు కాబట్టి నేను ఇంకొక పావు ఇంచు అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను. అంటే వాళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా నేను కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. వాళ్ళు మరి కింద దాకా లేదంట మోచే వరకు, అందుకని చెప్పేసి నేనైతే ఒక పది ఇంచుల వరకు అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం అవసరం లేదు, ఎలాగో పఫ్ ఇస్తాం కాబట్టి కొంచెం కిందకి దిగుతుంది. ఇది నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి మనకి పఫ్ అనేది లైట్గా ఉండాలి అన్నారు, అందుకని టూ ఇంచెస్ మాత్రమే ఇస్తున్నాను. ఓకేనా, ఇలాగా టూ ఇంచెస్ మాత్రమే. అదే మనం ఎక్కువ కావాలనుకోండి పైకి ఎక్కే కొద్దీ మనకి పఫ్ అనేది ఎక్కువ వస్తుంది. నేను మాత్రం టూ ఇంచెస్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి రెండు ఇంచులు ఒక డబ్బా షేప్ రావడానికి పొడుగు వచ్చేసి రెండు ఇంచులు, వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం చంక డౌన్ కావాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేయండి. ఓకేనా, చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేసి మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట. నాకు వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చిందండి, కరెక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చింది. నైన్ నెంబర్ ఆర్మ్ లూజ్ వస్తే మనకి మూడున్నర ఇంచులు అనేది చంక డౌన్ తీసుకోవాలి. అదే ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆర్మ్ లూజ్ కూడా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు ఆరున్నర వచ్చింది, ఆరున్నరకి మార్కింగ్ వేసేస్తున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా అందుకుని ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ ఆర్మ్ దగ్గర వన్ ఇంచుకి వన్ వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఈ ఆర్మ్ లూజ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఇలా కర్వ్ తీసేసుకోండి. ఇప్పుడు మనకి పఫ్ హ్యాండ్స్ కదా, ఈ టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ పైనుంచి ఇలా కర్వ్ తీసుకుంటూ వచ్చేసామంటే మనకి పఫ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలాగ నీట్గా కటింగ్ చేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే నీట్గా కట్ చేస్తున్నానో అలాగా అయిపోయింది. ఇక్కడ కూడా మనకి ఇక్కడ పఫ్ కాబట్టి ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి.
సో ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. మనకి ఎలాగో సైడ్కి జాయింట్లు పడాల్సిందే, నేను అందుకనే ఒకటి పావు మీటర్ అయితే తీసుకున్నాను. వీళ్ళు ఎక్కువ అతుకులు ఇష్టపడరు, అందుకు లైనింగ్ ఎక్కువ తీసుకున్నాను. ఇక్కడ లోతు కూడా తీసేసేయండి. ఇక్కడ పఫ్ హ్యాండ్కి లోతు తీసుకోకపోయినా పర్లేదు, కానీ నేను తీస్తానండి, తీసినా తీయకపోయినా పర్లేదు. సో దీనికి మనకి సైడ్కి జాయింట్లు పడతాయి కదా, ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకుంటే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఉన్న దాన్ని కొంచెం చెక్ చేసుకుంటున్నాను. ఇలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేస్తాను. ఇక్కడ దాకా వస్తే మనకి రాదు, ఇక్కడ దాకా వస్తే పైనుంచి కింద వరకు వస్తుంది చూడండి ఇలాగా. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత మనం కట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టుకున్నా కూడా మనకి రాదండి, ఇలా అయితేనే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇలా పెట్టుకున్నా కూడా మనకి కింద వరకు ఎక్కువ రాదనమాట విడ్త్ అనేది. చూసుకోవాలి మనకి ఎటైతే సేవ్ అవుతుంది మనకి క్లాత్ అనేది చూసుకోవాలి. నాకు ఏడు పావు వచ్చింది, ఇక్కడ ఏడు పావు ఉండేటట్టు చూసుకోవాలి. మనకు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం తీసుకున్న గీత కన్నా డిఫరెన్స్ ఉంది. ఇంకా హాఫ్ ఇంచ్ కోసం ఎందుకని చెప్పేసి పైనుంచి కట్ చేస్తాను నేను. చూడండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. చూడండి ఒకసారి పెట్టుకుని చూడండి కావాలంటే. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. కటింగ్ పార్ట్ మొత్తం కూడా మీరు కటింగ్లో క్లారిటీ చేసేసుకుంటే మీరు స్టిచ్ చేసేటప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి నేను ఒక రెండు పావు వరకు తీసుకుంటానండి. వీళ్ళు ఖర్చులు ఎక్కువ పెట్టమన్నారు అందుకుని ఇలాగా ఇక్కడ స్ట్రైట్గా ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పర్ఫెక్ట్గా హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ అనేది నా వైపు వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. కింద కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, పైకి ఎత్తినట్టు రాదనమాట. చూడండి కొంచెం చేంజెస్ వచ్చాయి కదా, ఎల్ స్కేల్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. అయితే v neck blouse cut చేసేటప్పుడు ఉన్న డీప్ కన్నా ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. మనకి వెనకాల టెన్ ఉందనుకోండి, లెవెన్ తీసుకోవాలి. అదే నైన్ ఉంటే టెన్ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి వి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకుందాం. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, అంటే మనకి తొమ్మిది ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు పావు ఇంచులు. తర్వాత వచ్చేసి హైట్. మనకి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ని తిన్నగా పట్టేసుకోండి. ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు తిన్నగా పట్టేసుకుని ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి కింద మార్కింగ్ నుంచి పైన వరకు కరెక్ట్గా తీసేసుకోండి. ఇక్కడ పైనుంచి ఈ షోల్డర్ వరకు ఒక మార్కింగ్ వేయండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ ఒక మార్కింగ్, పైన ఒక మార్కింగ్ అయిపోయింది. స్ట్రైట్గా లైన్ వేసేద్దాము. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని తర్వాత వచ్చేసి మనకి నెక్ డీప్ రావాలి అంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఉన్నదానికన్నా తక్కువ వేసుకోండి. నాకు నెక్ డీప్ అనేది కిందకి దింపుతున్నాను, అప్పుడైతేనే సరిగ్గా వస్తుంది. తర్వాత పైన కూడా చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకోండి. పది ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు పావు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు పావు ఇంచులు అంతే. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండున్నర తీసుకోండి నెక్ విడ్త్ అనేది. ఫార్టీ సైజు బ్లౌజ్ కదా, పది ఇంచులు అంటే నాలుగో భాగం పది ఇంచులు అంటే నాలుగు భాగాలు చేస్తే నలభై. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన నేనైతే పైపింగ్ వేస్తానండి. ఇక్కడ పైపింగ్కి మనకి గోడు ఉంది కదా, పైపింగ్ గోడు అనేది అది తీసేసి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం మళ్ళీ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఆ షోల్డర్ వచ్చేస్తుంది కాబట్టి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఆరు ఇంచులు వచ్చింది. చంక డౌన్ ఆరున్నర తీసుకోండి. ఓకేనా? చంక డౌన్ వచ్చేసి ఆరున్నర, ఇక్కడ ఆరున్నర తీసేసుకోండి. పైన ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, కింద కూడా ఆరు ఇంచులే తీసుకోవాలి. ఆరున్నర చంక డౌన్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి స్ట్రేట్గా లైన్ రావడానికి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేయాలి. ఈ కరువు తిరిగిన చోట వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోండి, అంతే. ఇలా నీట్గా కరువు తీసేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకుని షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి నైన్ ఇంచులు వచ్చిందా లేదా అని. నాకైతే వచ్చేసిందండి నైన్ ఇంచులు కరెక్ట్గా. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా వీనెక్కి మార్కింగ్ వేసుకోండి. అయితే ఇలా క్రాస్గా వేసుకుని కట్ చేసుకున్నాం అనుకోండి అస్సలు కుదరదండి. బ్లౌజ్ అనేది ఖచ్చితంగా వంపు అనేది తిప్పాలన్నమాట. ఒక వన్ ఇంచ్ వరకు వంపు తిప్పుకోవాలి ఇలాగా. అప్పుడే మనకి వి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వి వి మూల దగ్గర పీలుకుపోదు. అదే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏమనుకుంటారు, వి అంటే క్రాస్గా వేసేసుకుని కట్ చేసేసుకుంటారు. అలా కట్ చేయకూడదండి, ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. ఎంత క్రాస్గా వేసుకుంటే అంత బాగా కుదురుతాయి బ్లౌజులు అనేది. క్రాస్గా వేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది వంపు తిప్పాలన్నమాట. నేను నెక్స్ట్ లైన్ వేసాను కదా, అలా వంపు తిప్పాలి. మనకి నెక్ డీప్ అనేది వన్ ఇంచ్ పెంచుకోవాలి. అలాగైతేనే బ్లౌజులు బాగా కుదురుతాయి. అసలు మీరు కొత్తగా కుడుతున్నారా లేకపోతే బాగా ఎక్స్పీరియన్స్తో కుడుతున్నారా అనేది ఇక్కడే తెలిసిపోతుంది. నడుము లూజ్ అండి, నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే ముప్పై ఏడున్నర వరకు వచ్చిందండి. ఇదిగోండి ఇలా కొలుచుకోవాలి. ముప్పై ఏడున్నర అంటే మనకు వచ్చేసి ము తొమ్మిది పావు వరకు తీసుకోవచ్చు.
ఇంకో ముప్పై ఏడున్నర దాకా వచ్చింది. నడుము లూజ్ ఎక్కువే ఉంది. ముప్పై ఏడున్నర అంటే తొమ్మిది పావు, దీనికి డాట్ కోసం వన్ ఇంచుకి వస్తే పది పావు, అంటే చెస్ట్ కన్నా నడుము ఎక్కువ ఉన్నట్టు ఉంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు పావు ఇంచులు అంతే అయిపోయింది. ఇక్కడ చూడండి పది పావుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, దీన్ని సగానికి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వీళ్ళకి ఎక్కువే ఉందండి, ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే ఒక నాలుగున్నర ఇంచులు అయితే తీసుకుంటాను. తర్వాత ఇక్కడ ఇలాగా ఇలాగ ఎంత లోపలికి తీసుకుంటే అంత మంచిదండి. కర్వ్ అనేది ఎంత బాగా తీసుకుంటే అంత బాగా వస్తుంది అనమాట. మరీ ఎక్కువ తీసుకున్నా కూడా బాగోదు, ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. కావాలంటే కర్వ్ స్కేల్ ఉంటుంది కదా మనకి దగ్గర, ఇలా ఎల్ స్కేల్ దగ్గర ఒక కర్వ్ స్కేల్ వస్తుంది, దాంతో కూడా ఇలా తీసేసుకోవచ్చు. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. స్ట్రైట్గా మాత్రం తీసుకోకూడదండి, షార్ప్గా క్రాస్గా వెళ్ళిపోకూడదు, ఇలా వంపు తిప్పాలి. ఇంకా మీకు పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఇంకా వంపు తిప్పుకోవచ్చు. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేస్తామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. చూడండి నేను ఎంత వంపు తిప్పుతూ ఇలాగ, తర్వాత ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి. పైనుంచి కింద వరకు మూడు ఇంచులు స్ట్రైట్గా వెళ్ళండి. ఈజీ మెథడ్ చెప్తాను. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు మూడు ఇంచులు స్ట్రైట్గా వెళ్ళి అప్పుడు కొంచెం కరువిచ్చుకుని ఆ వి షేప్ దగ్గర కలిపేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. సో ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి ఎక్కడికక్కడ. అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగ మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి ఏంటి నైన్ ప్లస్ వన్ టెన్ అంటే ఫార్టీ సైజ్ బ్లౌజు. తర్వాత వచ్చేసి మనకి నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఏడున్నర అలా వచ్చింది, ముప్పై ఏడున్నర అది ముప్పై ఏడు పావు అనుకోండి, నరకన తక్కువే ఉంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. వీళ్ళకి క్రాస్గానే వేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసాను. క్రాస్గా వేసేసుకుని మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అంతా చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఎలా ఉంది సేమ్ అంతే ఇలాగా, ఓకేనా. క్రాస్గా రావాలి. కోరాసు నా వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్స్ ఆపోజిట్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి సో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేస్తున్నాను, కానీ అంత డీప్ ఇవ్వకూడదు ఇవ్వకూడదు కదా మనకి ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ ఆర్మ్ హోల్ కూడా ఇంతే ఇలాగా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ అనేది హైట్ ఎంత ఉందో ఈజీగా తెలిసిపోతుంది. అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న మిడిల్లో డిఫరెన్స్ ఎంతో ఈజీగా తెలుస్తుంది. వీపు పార్ట్లో కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేయండి ఇలాగా. ఇక్కడ ఒక మూడు గీతలు పెట్టుకోండి, మనకి కరువు తిప్పుకుంటానికి ఈజీగా ఉంటుంది. అంటే కరువు స్టార్టింగ్, మిడిల్, ఎండింగ్ అనమాట. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, రెండో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచు, అంటే పైన ఒక గీత, ఇది రెండో గీత, మూడో గీత కదా, ఇలా కలుపుకుంటూ మూడో గీతలో కలిపేసుకోవాలి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూడండి. ఓకేనా? బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూసి ఇక్కడ చూడండి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా హుక్స్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక హుక్స్ పెట్టేసుకోండి ఇలాగా, ఇలా అడ్డంగా ఒక హుక్స్ పెట్టేసుకుని ఇక్కడ ఇక్కడ అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకొని పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు. ఈ నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి, నాకు ఏడు పావు వచ్చింది. ఏడు పావు కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా పర్లేదండి, ఇది మనకి ఈ వీ నెక్ కదా, కానీ నేను ఏడు పావే తీసుకుంటాను, మళ్ళీ ఎక్కువైపోయిందని ఏమని అంటారేమో. నేనైతే ఏడు పావుకి ఒక మార్కింగ్ వేస్తాను. అంటే కిందకి మరీ షార్ప్గా వస్తే బాగోదు కదా, బ్యాక్ వచ్చినా పర్లేదు కానీ మళ్ళీ ఫ్రంట్ వస్తే బాగోదు. ఇలాగా మనం షేప్ ఇస్తాం కదా, రౌండ్కి ఎలాగైతే ఎల్ షేప్ ఇస్తాం అలాగా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్గా తీసేసుకోండి. క్రాస్గా తీసుకున్న తర్వాత అలా కట్ చేయకూడదని చెప్పాను కదా, పైనుంచి ఇలాగా ఒక మూడు ఇంచుల వరకు ముందుకొచ్చి ఇలా కరువు తీసేయాలి. ఇంకోండి, పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి ఒక మూడు రెండు ఇంచుల వరకు స్ట్రైట్గా వచ్చి తర్వాత అలా కరువు తీసేసామంటే మనకి వి షేప్ అనేది సూపర్గా వస్తుంది. అసలు ఎలా ఎవరు కుట్టారు, ఏ బోటిక్లో ఏ షాప్లో కుట్టారని అడుగుతారు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలాగ ఫ్లోర్ మీద పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫ్లోర్ మీద పెట్టేసేయండి. నాకు కింద ఖర్చుతో కలిపి పదమూడున్నర వచ్చింది. అదేవిధంగా పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి పదమూడున్నరకి మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ ఉంటుంది కదా స్కేల్, అది తీసేసుకుని ఇక్కడ నా వైపుకి ఒక స్ట్రేట్గా లైన్ వేశాను కదా, ఉక్సుపట్టి కాజాపట్టి గీత అని చెప్పేసి, ఆ లైన్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకున్న స్కేలు స్ట్రేట్గా లైన్ వేసుకుంటే మాకు హెచ్చు తగ్గులు రావు. ఈ నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, లేదంటే మనకి షేప్ బెల్ట్ కుట్టుంటుంది కదా, అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నరకి మార్కింగ్ వేసుకోండి. ఉక్సుపట్టి దగ్గర నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉండాలి, ఎందుకంటే నాకు ఆది బ్లౌజ్లో కూడా అంతే ఉంది. ఓకేనా? ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ షేప్ ఇచ్చేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి మనం. ఇక్కడ చూడండి, ఇది ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి నెక్ దగ్గర, వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చిందో చూడండి. నాకు పొడుగు వచ్చేసి నాలుగు మీద రెండు గీతలు వచ్చింది.
నాకైతే వచ్చేసి ఫోర్ పాయింట్ టూ వరకు వచ్చిందండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే వేయాలి. సగానికి మార్కింగ్ వేసుకోండి. పొడుగు వచ్చేసి మన మెయిన్ డాట్ హైట్ చూసుకోవాలి ఫస్ట్. హైట్ పెరిగే కొద్దీ మనకి షేప్ అనేది పెరుగుతుంది కదా, దాన్ని బట్టి చూసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ప్రజెంట్ అయితే రెండు పావు వరకు అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఒక రెండు పావు వరకు అయితే ఇస్తున్నాను. ఇప్పుడు మెయిన్ డాట్ హైట్ ఒకసారి చూద్దాము, ఆది బ్లౌజ్ నుంచి ఎంత ఉందో ఏంటని. లేదు అంటే మనకి షేప్ బాగా దగ్గర అయిపోతే చెస్ట్ దగ్గర కూడా అన్ఈజీగా ఉంటుంది వీళ్ళకి. ఓకేనా? ఒక్కొక్క బ్లౌజు ఒక్కొక్క కస్టమర్ని బట్టి ఉంటుందండి, చెస్ట్ సైజుని బట్టి. కింద నేను ఖర్చుతో కలిపేసి మార్కింగ్ వేస్తున్నాను. మెయిన్ డాట్ హైట్ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు నేను రెండు పావు పెడుతున్నాను చూడండి. రెండున్నర పెడితే మరీ దగ్గరికి అయిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసుకోవాలి చూడండి ఇలాగా. ఓకేనా? సైడ్కి నేను ఎలాంటి అడ్జస్ట్మెంట్ చేయట్లేదండి. సైడ్ జాయింట్ వైపుకి నేను బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టిన తర్వాత అప్పుడు చేస్తాను. సో ఇప్పుడు ఎలాగైతే మనం మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అనేది కరువు బాగా తిప్పాలండి, వి షేప్ కదా, అందుకుని పట్టేసినట్టు ఉంటుంది అనమాట. లేకపోతే ఈ పొరపాట్లు చేస్తే మాత్రం మీకు ఎప్పటికీ బ్లౌజ్ అనేవి కుదరవు, చాలా తొందరగా దొరికిపోతారు మీరు కొత్తగా కటింగ్ చేస్తున్నారని. అలా దొరకకూడదు కదా, కొత్తగా చేసినా కూడా ఎక్స్పీరియన్స్ ఉండేటట్టు ఉండాలంటే నేను చెప్పిన tips ఫాలో అవ్వండి. సో ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక చిన్న టక్ ఇచ్చేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసేసుకుందాము ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ ఎలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని హైట్ ఎంత ఉందో సైడ్ జాయింట్ వైపు చూసుకోవాలి. నేను అందుకనే సైడ్ జాయింట్ వైపుకి ఎలాంటి మార్పులు చేయట్లేదు. యాక్చువల్గా అయితే మన ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటాం సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో. చాలామందికి హెచ్చు తగులు వస్తుందక్క, మాకు సెట్ అవ్వట్లేదు, ఏదైనా టిప్పు చెప్పమంటే నేను ఈ మెథడ్ అయితే వా వాడి చూపించాను అనమాట. చాలా బాగా వస్తున్నాయి ఈ సా ఇలా వాడటం వల్ల కొత్త వారు కూడా చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలుగుతున్నారు ఏ ప్రాబ్లం వచ్చినా. ఇక చూడండి, షేప్ బెల్ట్ అనేది ఖచ్చితంగా మూడు ఇంచులైనా ఉండాలండి. సో మూడు ఇంచుల వరకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేస్తున్నాను. అయితే మనకి మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి ఖర్చు కావాలి కదా, అందుకని ఒక పావు ఇంచ్ అనేది కింద నుంచి మార్కింగ్ వేశాను. ఫస్ట్ కింద నుంచి బ్యాక్ పార్ట్ నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ వేశాను. ఒక పావు ఇంచు కింద నుంచి కట్ చేస్తున్నాను ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు ఒక పావు ఇంచు తీసేస్తే నాకు కరెక్ట్గా మూడు ఇంచులు అనేది వచ్చింది. అలా ఉండాలన్నమాట. కుట్టిన తర్వాత మనకి మార్కింగ్ వచ్చేటట్టు చూసుకోవాలి, ఖర్చులు అన్నీ కలిపి. నేను చెప్పిన మెథడ్ ఫాలో అయిపోయినా సరిపోతుంది. ఇప్పుడు మనకి ఉన్న క్లాత్లోనే షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాము. ఇలా నీట్గా ఇలాగ కోరాసు కొంచెం అటు ఇటుగా ఉంటాయి, ఒకటి పావు ఇంచు వరకు అయితే కట్ చేసి పెట్టేసుకోండి.
బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పట్టి అతుకడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇలాగా స్ట్రేట్గా ఇలాగ స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేద్దాము, ఇలా స్ట్రేట్గా, ఓకేనా? ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసుకుని కట్ చేసేద్దాం. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకు మూడు ఇంచులు వచ్చింది. ఉక్సుపట్టి కాజాపట్టి అంటే వైపు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకు మెయిన్ డాట్ దగ్గర కూడా ఎంత వచ్చిందో మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పొడుగు వచ్చేసి పన్నెండున్నర తీసుకుంటున్నానండి. నడుము లూజ్ ఎక్కువే ఉంది కదా అందుకని చెప్పేసి ఇలా పొడుగు తీసేసుకుని ఇక సైడ్ జాయింట్ వైపుకి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. తర్వాత ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసేసుకుందాం ఉక్సు పట్టి వైపుకి ఎంత ఉందో. సో ఇక్కడ నుంచి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసుకుంటే మనం కింద పావించు పైన పావించు కావాల్సిన ఖర్చు ఉంటుందన్నమాట. మూడు పావు వచ్చింది, మూడు పావుకి మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే పాతకు మూడు వచ్చింది. పాతకు మూడు కూడా ఇలా మార్కింగ్ వేశాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి, ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఈ మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేయండి, లేదక్క మా దగ్గర బ్లౌజ్ అనేది తక్కువే ఉంది బ్లౌజ్ పీస్ అనుకుంటే వేరే క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాగా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు మన దగ్గర కొంచెం క్లాత్ అయితే ఉంది, దాంతోనే అడ్జస్ట్ చేస్తాను. కుదరకపోతే వేరే క్లాత్ తీసుకుంటా. ఎలాగో లోపల ఉన్నదే కాబట్టి షేప్ ఉన్న చోట కొంచెం దలసరిగా వస్తే సరిపోతుంది, పైకి ఎత్తినట్టు రాదనమాట. చెస్ట్ జారిపోయినట్టు ఉండదు, బరువుకి ఆగుతుంది ఇలా లావుగా ఇవ్వడం వల్ల. ఇంకా లావుగా ఇచ్చుకుంటారండి, జీన్స్ క్లాత్లు కూడా పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఒకప్పుడు పూర్వపు రోజుల్లో ప్యాంట్లు క్లాత్లు పెట్టేవాళ్ళు. ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి వైపు ఒక చిన్న టక్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని మనం లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఎలాగైతే కట్ చేసామో అదే మెథడ్లో కూడా ఫాలో అవ్వాలండి. మనకి ఇలాగా కోరాస్ ఆపోజిట్లో పెట్టేయండి. ప్లెయిన్ క్లాత్ కాబట్టి ప్రాబ్లం లేదు, ఏదైనా డిజైన్ వస్తేనే మాత్రం కొంచెం చేంజెస్ చేయాలి. సో నేనైతే ఫోల్డింగ్ వైపు పెట్టేశాను. ఇది వచ్చేసి మనకి పైపింగ్ అండి. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఇది ఫోల్డింగ్ వైపు పెట్టేశాను. చూడండి, అన్నీ కూడా అడ్జస్ట్మెంట్ చేసి చూపిస్తాను. ఇది ఫోల్డింగ్ వైపు పెట్టాను, ఓకేనా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ దానికి ఆపోజిట్లో పెట్టేశాను. ఇక్కడ క్రాస్గా పెట్టేశాను, ఇలా క్రాస్గా పెట్టేశాను. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ కదా, లైట్గా పఫ్ ఉన్నాయి కాబట్టి మనకి చేతి దగ్గర కూడా పఫ్ పెట్టేశాను, పఫ్ హ్యాండ్. ఇక్కడ మనకి అతుకులు పడవండి సైడ్కి, ఎందుకంటే ఇటు పెట్టుకుంటే సెట్ అవ్వదు. హ్యాండ్ లూజ్ అనేది మనకి ఆపోజిట్లోనే ఉండాలి. ఇలా ఇలా ఉంటేనే సైడ్కి మన క్లాత్ ఉంది కాబట్టి జాయింట్లు ఏం పడవండి. ఇక్కడ షేప్ బెల్ట్ పెట్టేసుకుంటాను, తర్వాత కట్ చేసుకుంటాను. షేప్ బెల్ట్ చూసుకుని అంత టైం అంతా చూసుకుని ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం ఇలా నీట్గా, ఓకేనా.
ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఈ మెథడ్లో కట్ చేసారంటే మాత్రం ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు అవతల వాళ్ళకి తెలుస్తుంది. Thank you for watching.